తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలో వినాయక విగ్రహాల ఏర్పాటుపై నిర్వాహకులకు సూచనలు చేసిన చెంచుబాబు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని సూచన వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్దలతో జరుపుకోవాలని నిర్వాహకులకు డీఎస్పీ విజ్ఞప్తి వేడుకలలో డీజే సౌండ్ సిస్టమ్ పూర్తిగా నిషేధించామని ఉల్లంఘించిన నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన డీఎస్పీ విగ్రహాల ఏర్పాటుకు పోలీసుల అనుమతి తప్పనిసరిగా నిర్వాహకులు తీసుకోవాలని వెల్లడించిన ఎస్పీ నాయుడుపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసే నిర్వాహకులు పోలీస్ శాఖ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్న సిఐ బాబి రోల్ మోడల్ అవుతారని చెప్పి సలాసిస్తాం కనీసం హండ్రెడ్ కెమెరాస్ మీకు ఎవరికి తెలియకుండా పట్టణం లేకుండా ఈజీగా వస్తే వాటిని మనం యూజ్ చేసుకుంటే మాక్సిమం క్రైమ్ అన్నది ప్రేమించుకోవచ్చు ఈ కెమెరా విషయంలో అందరూ పాజిటివ్ మైండ్ ఉంది ఎదురికి వసూలు చేస్తున్నారు ఎక్స్ట్రా వసూలు చేసి కెమెరా ఆ కెమెరా సంబంధించి మినిమం ఫోర్ ఎంపీ ఉండాలా క్వాలిటీ వస్తుంది అది కూడా సోలార్ గా ఉంటే ఎలక్ట్రికల్ ఉంటుంది సోలార్ గా ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది పదోక్రో వేద్రో ఎందుకని చెప్పారు కాబట్టి అలక్నే ప్లేస్ రూమ్ లో సోశవాలకి సంభుచి 2025 సంవత్సరంలో జరిగినవే అయిన మంచి ఒక ప్రిపరేషన్ టెక్నిక్ ఇప్పుడు ఆప్లై లెవెల్ దగ్గర నా పొజిషన్ మరలా విచారామే అందరికీ ధన్యవాదాలు రేపటి నుండి నమలి ఆడియో కార్యక్రమ సంక్షంలో మీటింగ్ లో నేను ప్రసంగమేమనే ఎంతమంది చూపిస్తారాషియల్ మళ్ళీ డిసైడ్ దీంట్లో మీ అందరికి మేము ప్రభుత్వం కానీ పోలీస్ కొన్ని గైడ్ లైన్స్ ఏదైతే పెట్టారో అవి అందరి మంచి వస్తుంది ఏదైనా ఉపన్యాసం కానీ ప్రవచనాలు ఎలాంటి పెద్ద ప్రతి విశ్వాసం ఒక నియమబద్ధమైన జీవితం

మనం పట్టా చేసుకుంటే అద్భుతంగా ఉంది వచ్చిన వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు చాలా మంది దగ్గర కూర్చొని అలాంటి వల్ల చెప్పి